Welcome to First Guru TV. మనకి గురు పౌర్ణమి అయితే జూలై 10వ తేదీన కూడా మనకు గురు పౌర్ణమి రాబోతుంది. అయితే ఈ రోజున గురు మంత్రాన్ని కూడా ఇక్కడ గుప్తంగా ఎందుకు ఉంచాలి, దానిని జపించడం వల్ల కలిగేటువంటి లాభం ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మంత్రం అనేది ఒక పవిత్రమైనటువంటి ధ్వని. దీనిని పఠిస్తారు, ధ్యానం చేస్తూ ఉంటారు లేదా జపిస్తూ ఉంటారు. అయితే గురు మంత్రం అనేది కూడా గురువు శిష్యునికి ఇచ్చేటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి మంత్రం. ఇది ఆధ్యాత్మిక పురోగతిని సహాయపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే గురు మంత్రం ఒక శక్తివంతమైనటువంటి శక్తికి మూలంగాను ఈ సంవత్సరం మనకు గురు పౌర్ణమి జూలై 10వ తేదీన వచ్చింది. ఈ రోజున గురువు నుంచి వచ్చేటువంటి మంత్రం తీసుకోబోతున్నట్లయితే దాన్ని రహస్యంగా ఉంచాలని కూడా చెప్తూ ఉంటారు. అయితే శిష్యుడు గురువుకి ఇచ్చేటువంటి మంత్రాన్ని రహస్యంగా ఉంచాలి. ఎందుకంటే గురువు తన సంకల్ప శక్తిని మంత్రంతో ఉంచుతాడు కాబట్టి దీనివల్ల మంత్రం మేల్కొంటుందని, దీన్ని జపించడం ద్వారా ఇక్కడ సాధకుడు ఎవరైతే ఉంటే, శిష్యుడు ఎవరైతే ఉంటారో ఆధ్యాత్మిక మంత్రంలోకి ముందుకు సాగడానికి వెళ్తూ ఉంటారు. అంటే శిష్యుడు కూడా మళ్ళీ ఆ మంత్రాన్ని గురువుకి చెప్పకూడదని అనమాట. అంటే గురువు చెప్పినటువంటి గురువుపదేశ మంత్రాన్ని శిష్యుడు కూడా చెప్పకూడదని కొంతమంది పండితులు చెప్తూ ఉంటారు. అయితే గురు మంత్రాన్ని బయటకు చెబితే దాని శక్తి తగ్గుతుందని, అలాగే ఇంకెవరైనా ఆ మంత్రాన్ని ఇక్కడ దుర్వినియోగం చేసేటువంటి అవకాశం ఉంటుందని, అలా జరిగితే సాధకుని ఆధ్యాత్మికమైనటువంటి అభివృద్ధికి ఆటంకం కలుగుతుందని కూడా చెప్తూ ఉంటారు. అలాగే మంత్ర రహస్యం ఉంచకపోతే ఏమవుతుంది? ఇది ప్రతికూల శక్తులు లేదా వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గురు మంత్రం సాధకుని వ్యక్తిగతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అభివృద్ధి కోసం ఇది రహస్యంగా ఉంచడం వల్లనే సాధకుడు తన సాధనతో దృష్టి పెట్టడానికి సహాయపడుతుందని కూడా చెప్తూ ఉంటారు. అంటే గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని జపించడానికి సాధకుడు ఒక సమయం ఇక్కడ నిర్దేశించుకోవాలి. క్రమం తప్పకుండా ఆ పద్ధతిని, ఆ మంత్రాన్ని జపించడం వలన ఫలితం లభిస్తుందని, గురువు మంత్రం జపించడం వల్లనే మానసికమైనటువంటి శాంతి మరియు మన పనుల్లో కూడా విజయం సాధించేటువంటి మార్గం చాలా సులువవుతుందనేసి కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈ గురు మంత్రానికి అంత ప్రాధాన్యత ఉంది. ఈ గురువారం రోజు అంటే మనకు 10వ తేదీన ఈ గురు పౌర్ణమి వస్తుంది కాబట్టి మీకు ఎవరైనా ఒక గురువు ఏదైనా మంత్రాన్ని ఉపదేశించినప్పుడు, లేదా గురువు దగ్గర మీరు ఒక మంత్రాన్ని, లేదా గురువు దగ్గర మీరు ఏదైనా నేర్చుకోవాలనుకున్నప్పుడు కూడా ఆ రోజు చాలా మంచి రోజుగా చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మన దగ్గరలో ఉన్నటువంటి పండితులు, పురోహితుల దగ్గర కూడా మీరు దీనికి సంబంధించి ఇంకా మరిన్ని విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.